పల్సార్ అకాడమీ సహకారంతో మాజీ జిల్లా న్యాయమూర్తి న్యాయవాది జె అనిల్ కుమార్ రచించిన Science, Craft and Art of Trial Court Advocacy పుస్తకం ఆధారంగా న్యాయవాదుల కోసం ఇటీవల నిర్వహించిన ఆన్లైన్ ఓపెన్ బుక్ పరీక్షలో విజేతలుగా నిలిచిన న్యాయవాదులకు బహుమతి ప్రదాన కార్యక్రమంపై చైతన్యపురిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉదయ్ ఫౌండేషన్ చైర్మన్ ఉదయకాంత్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవమైన జనవరి 26ను పురస్కరించుకుని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ హైకోర్టు మాజీ న్యాయమూర్తి justice Sridevi, CBI joint director JD Lakshminarayana, MLC Teenmar Mallanna, Telangana schedule కులాల సహకార అభివృద్ధి కార్పొరేషన్ లిమిటెడ్ చైర్మన్ నగరిగారి ప్రీతం, ముత్తినేని వీరన్న, తెలంగాణ వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ హాజరయ్యారు.
మీరందరూ కూడా అదే యాంగ్జైటీలో ఉండడం చాలా గొప్ప విషయం. అంటే మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి పరీక్ష రాయించే ఘనత ఏదైతే ఉందో అది మా మిత్రులు అనిల్ కిరణ్ కుమార్ గారికి ఇవ్వాలి, ఉదయ్ గారికి కూడా ఇవ్వాలి. ఎందుకంటే మెడికల్ ప్రొఫెషన్లో అడ్వకేట్స్, తర్వాత పోలీసు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా స్టూడెంట్స్గానే ఉండాలి వాళ్ళందరూ. ఎందుకంటే కొత్త కొత్త విషయాలు జరుగుతుంటాయి. ప్రతిరోజు హైకోర్టు, సుప్రీంకోర్టులో కొత్త కొత్త జడ్జిమెంట్స్ ఉంటాయి. వాటన్నింటినీ కూడా మనం అప్డేట్ అవుతుండాలంటే you have to be a student always. కాబట్టి ఆ విధమైన ఒక ఆలోచనతో ఈరోజు వారు చేయడం, తర్వాత ముఖ్యంగా ఈ పుస్తకం ఏదైతే ఉందో Science, Craft and Art of Trial Court Advocacy, చాలా అద్భుతమైన పుస్తకం. నేను అన్నాను మమ్మల్ని కూడా ఎగ్జామ్ రాయించాలి అని చెప్పేసి అనిల్ గారికి నేను కోరుతున్నాను. ఎందుకంటే
అనిల్ కిరణ్ కుమార్ ఆయన ద్వారా రాసిన ఒక బుక్ చాలా సెన్సేషన్ అయింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు మేమందరం కూడా ఒక టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది 33 జిల్లాల వ్యాప్తంగా. First prize 10,000, second prize 5,000, third prize 3,000. Uday foundation నా ఒక ఎన్జిఓ ద్వారా ఈ ఒక టెస్ట్ కండక్ట్ చేస్తే సుమారుగా 250, 270 చిలుకు ఎగ్జామ్స్ అటెండ్ అయినారు. ఆల్మోస్ట్ 100 మెంబర్స్కి మేము ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అందులో భాగంగా కన్సల్టేషన్ ప్రైజ్ అందరికి ఇచ్చినాం. అంతకంటే కూడా అద్భుతం ఏంటంటే సుమారుగా ఒక 500 నుంచి 600 మంది ఈరోజు జనాలు ఈరోజు రావడం జరిగింది. అందరికి కూడా మేము అనుకున్న దానికంటే కూడా మూడంతల రెట్టింపుగా మేము పుస్తకాలు సర్క్యులేట్ చేయడం జరిగింది. It's one of the best moments in our life. అడ్వకేట్గా ఎన్నో సాధించినాము, ఎన్నో కోల్పోయినాము అండ్ ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు అనుభవించినాము. కానీ ఈరోజు ఈ ప్రివిలేజ్ ఏదైతే ఉన్నదో ఎన్ని కోట్లు పెట్టినా కూడా రాదు. It's one of the great privilege we had today. సుమారుగా మేము 10,000 పుస్తకాలు అక్రాస్ the Telangana circulate చేసినాము. ఇంకా కూడా అందరూ అడుగుతూ ఉన్నారు. పుస్తకం అంటే ఏదో కథల పుస్తకమా లేదంటే కనుక ఇంకోటని కాదు, న్యాయవాదులకు సంబంధించింది. ట్రయల్ అడ్వకేసీ ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, క్రాస్ చేయడం ఎట్లా, చీఫ్ ఎగ్జామినేషన్ చేయడం ఎట్లా, అండ్ ఒక అడ్వకేట్ ఏ విధంగా బిహేవ్ చేయాలి కోర్టులో, అండ్ క్లయింట్స్తో ఏ విధంగా బిహేవ్ చేయాలి, ప్రతిదీ అంటే మన సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత నుంచి కూడా our till the end of our practice, మన చివరి శ్వాస దాకా కూడా ఏ విధంగా మనం బిహేవ్ చేస్తే మన జీవితం, మన అడ్వకేసీ, మన ప్రొఫెషన్ బాగా కొనసాగుతున్న దాన్ని పొందుపరిచి ఈ బుక్ రాయడం జరిగింది. So we are very happy today and I thank you. సుమారుగా 500, 600 మంది వచ్చినారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే ఎగ్జామ్ రాసినారో ఉదయ్ ఫౌండేషన్ నుంచి వాళ్ళందరూ కూడా అభినందిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా ముందు ముందు కొనసాగిస్తాము. అండ్.